టైలర్ దగ్గరికి వెళ్ళకుండా ఇప్పుడు నేను చెప్పే ఈ టిప్స్ ఫాలో అవుతే జస్ట్ మిషన్ కుట్టడం వస్తే చాలు, మీ Blouse మీరు ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఏ విధంగా అనేది క్లియర్గా చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు వేసుకునే జాకెట్లలో మంచి ఫిట్టింగ్ ఉన్న ఒక జాకెట్ తీసుకోండి. దీని ప్రకారంగా ఏ విధంగా మనం Blouse కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు Blouse అన్నప్పుడు బ్లౌజ్లో మనకి నాలుగు పార్ట్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి వెనకాల వీపు భాగం. ఫస్ట్ మనం వీపు భాగం కట్ చేసుకుంటాం. వీపు భాగం కట్ చేసిన తర్వాత ఈ హ్యాండ్స్ కట్ చేస్తాం. అయితే హ్యాండ్స్ రెండు ఉంటాయి కదా, మనం కట్ చేసేటప్పుడు రెండు హ్యాండ్స్ కలిపి ఒకేసారి కట్ చేసుకుంటాం అనమాట. రెండు హ్యాండ్స్ కటింగ్ అయిపోతాయి. So back part, hand piece, ఈ రెండు పీసులు ఉంటాయి. తర్వాత వచ్చేసి ముందు భాగంలో మనకి ఇక్కడ చూడ్డానికి ఇది ఒకటే భాగం లాగా అనిపిస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒకటే భాగం లాగా అనిపిస్తుంది, కానీ ఫ్రంట్ పార్ట్ లో పై పార్ట్, ఈ కింద షేప్ బెల్ట్, ఇవి విడివిడిగా ఉంటాయి. అంటే ఇప్పుడు ఇవి కూడా అంతే, ఫ్రంట్ పార్ట్ లో రెండు ఉంటాయి కదా, కానీ దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసి ఒకేసారి కట్ చేసుకుంటాం. రెండు పార్ట్స్ ఒకేసారి కట్ అయిపోతాయి అన్నమాట. సో మనకి Blouse అన్నప్పుడు వెనకాల వీపు భాగం, ఇక్కడ హ్యాండ్స్, తర్వాత ఫ్రంట్ పార్ట్ లో పై భాగం, కింద షేప్ బెల్ట్, ఈ నాలుగు పార్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకా ఈ మెడపట్టి కుట్టడం ఇవన్నీ కూడా తర్వాత, నడుం బెల్ట్ ఇవన్నీ వేయడం తర్వాత అది ఈజీగా ఉంటుంది. మెయిన్ గా పార్ట్స్ ఇవి ఉంటాయి. సో ఫస్ట్ మనకు ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఈ Blouse ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. దీంట్లో హుక్స్లు ఎక్కడ ఉన్నాయి? ఇదిగోండి, మనకు హుక్స్లు కాజాలు ఫ్రంట్ పార్ట్ లో ఉన్నాయి, బ్యాక్ పార్ట్ లో లేవు. అంటే ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి మనము హుక్స్లు కాజాలు లేకుండా క్లోజ్గా వచ్చేలాగా మనం పెట్టేసుకోవాలి. అది పెట్టేసుకోవాలి అన్నప్పుడు ఒక వన్ మీటర్ లైనింగ్ పీస్ తీసుకోండి. దీన్ని నీట్గా నీళ్ళలో అద్దేసి మంచిగా ఐరన్ చేసి ఇట్లా ఓపెన్స్ అనేది అటువైపునకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి ఇట్లా. సో ఇప్పుడు ఫోల్డింగ్ వచ్చేసి ఇక్కడ మన వైపునకు ఉంటుంది. ఇట్లా ఫోల్డింగ్ మన వైపునకు వచ్చేలాగా పెట్టి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో ఫోల్డింగ్ వస్తుంది కాబట్టి. అయితే కింద వైపున హెచ్చు తగ్గులు ఉంటాయి. హెచ్చు తగ్గులు లేకుండా ట్రయాంగిల్ స్కేల్ పెట్టేసుకొని మీరు లైన్ డ్రా చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ట్రయాంగిల్ స్కేల్ లేకుండా ఎల్ స్కేల్ ఉన్నా మీరు పెట్టేసుకోవచ్చు. ఒకవేళ ట్రయాంగిల్ స్కేల్ లేదు, ఎల్ స్కేల్ లేదు అనుకుంటే ట్రయాంగిల్ స్కేల్ని మనం ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి అనేది మన ఛానల్లో వీడియో ఉంది. ఆ మీరు triangle scale making Vedha tailors అని సెర్చ్ చేయండి. మీ దగ్గర ఈ స్కేల్ లేకుండా ఒక అట్ట ముక్కతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. అది ఎట్లా అనేది దాంట్లో చూపించని పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనికి ట్రయాంగిల్ అన్నప్పుడు మూడు భాగాలు ఉంటాయి. ఇక్కడ ఒక భాగం, ఇక్కడ ఒక భాగం, ఇక్కడ ఒక భాగం. సో ఇట్లా ఎల్ షేప్ వచ్చిన ఈ భాగాన్ని ఫోల్డింగ్ సమానంగా వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇట్లా ఇట్లా పెట్టేసుకున్నప్పుడు దీనికి సమానంగా పెట్టుకుంటే ఒకవైపున ఎడ్జ్ మనకు చూపిస్తుంది కదా, ఇక్కడ స్ట్రైట్ గా లైన్ డ్రా చేసుకోండి ఇలా. ఇప్పుడు పెద్ద స్కేల్ పెట్టేసుకొని ఈ లైన్ చివరి వరకు ఇట్లా ఎక్స్టెండ్ చేసేసుకోవచ్చు. ఈ లైన్ మెయిన్ ఇంపార్టెంట్. బ్లౌజులో సైడ్న ముడతలు అవి రాకుండా పర్ఫెక్ట్ వస్తాయి. ఇట్లా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి Blouse పొడవు మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం మీ దగ్గర ఉన్న కొలత జాకెట్ తీసుకోండి, అదే విధంగా టేప్ కూడా తీసుకోండి.
ఈ టేప్లో మీకు అందరు కూడా తెలుసు కదా, నెంబర్స్ ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఇవన్నీ కూడా ఇంచులు అనమాట. మనకు ఎక్కువ మట్టుకు ఈ ఇంచుల భాగమే యూజ్ అవుతుంది. ఇక్కడ సెంటీమీటర్స్ ఉంటే అవి మనకు యూజ్ అవ్వదు. సో ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాం కాబట్టి ఈ బ్యాక్ పార్ట్లో ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్లో వెనకాల ఇక్కడ డాట్ వేసి ఉంటుంది. ఈ డాట్ వరకు మెజర్మెంట్ ఒకసారి కొలుచుకోవాలి. ఇట్లా స్ట్రైట్గా అనుకోండి, ఒకసారి మధ్యలో పెట్టుకోండి టేప్ని, ఇక్కడ వరకు చూసుకోండి పద్నాలుగున్నర, ఇదిగోండి పద్నాలుగున్నర మనకి Blouse పొడవు ఉంది. ఇప్పుడు ఈ పద్నాలుగున్నరకి వన్ ఇంచ్ కలపాలి మనం. ఎందుకు వన్ ఇంచ్ కలపాలి? వెనకాల వచ్చేసి మనకి ఇక్కడ నడుం బెల్ట్ వేస్తాం, దీనికి ఖర్చు ఉంటుంది లోపల హాఫ్ ఇంచు. తర్వాత ఈ భుజం వైపున షోల్డర్ జాయింటింగ్ చేస్తాం, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంటుంది. సో పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు కలిపి వన్ ఇంచు తీసుకోవాలి. పద్నాలుగున్నర ప్లస్ వన్ ఇంచు పదిహేనున్నర వచ్చేలాగా కింద లైన్ దగ్గర నుంచి టేప్ ఇట్లా పెట్టేసుకోండి. ఇట్లా పెట్టుకొని పైన ఒక లైన్ డ్రా చేయండి. ఇదే లైన్ క్రాసులు పోకుండా ఇంకొక దగ్గర కూడా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్ డ్రా చేసుకుందాం. ఇది ఇప్పుడు మనకు Blouse పొడవు ఖర్చులతో సహా వచ్చేసింది. కింద లైన్ దగ్గర మనం నడుము లూజు మార్కింగ్ చేసుకుంటాం. అంటే ఇప్పుడు దీన్ని దీనిపైన పెట్టి చూపిస్తాను చూడండి. జాకెట్ అనేది ఇదిగోండి ఇట్లా ఉంది కదా మనకి, ఇట్లా అన్నమాట. ఇలా అంటే ఇప్పుడు ఇదేంది, కింద భాగం నడుము, పైన భాగం వచ్చేసి మెడ, చేతులు, చంక, ఇదంతా పై భాగం ఉన్నాయి. కింద భాగము మనకు నడుము కాబట్టి నడుము కొలత కొలిచి ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం. సో దీన్ని ఏం చేయండి, మొత్తం ఓపెన్ చేయండి జాకెట్ని. టేప్ అనేది చివరి నుంచి పెట్టుకోండి ఇట్లా ఇట్లా పెట్టుకొని ఈ నడుము భాగం మొత్తం కొల్చండి. ఖర్చు కొల్చొద్దు, లోపల ఉన్న ఖర్చు మనకు లెక్కలోకి రాదు. పైన భాగం మాత్రమే కొల్చండి. ఇట్లా టేపు Blouse రెండు సమానంగా పట్టుకోండి, ఏది కూడా జారిపోవద్దు, టైట్గా పట్టుకోండి. సరే కొంచెం అటు ఇటు వచ్చినా సైడ్ జాయిన్ చేసేటప్పుడు మళ్ళీ చెక్ చేసుకొని వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇట్లా చూసుకునేటప్పుడు మొత్తం చివరి వరకు వచ్చేసరికి ఏమైంది, ముప్పై ఆరు ఇంచులు వచ్చింది. కానీ మనకి ఇక్కడ ముప్పై ఆరు తీసుకోం. ఈ కాజాపట్టి ఏదైతే ఉందో కాజాపట్టి లెక్కలోకి లేకుండా ఇక్కడ వరకే తీసుకుంటాం. లేదంటే ఏం చేయండి, ఈ కాజాపట్టి ఉంది కదా, ఇక్కడ మొత్తం కాజాలు ఉంటాయి, దీన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకోండి లోపలికి, ఇక్కడ వరకే మెజర్మెంట్ అనేది తీసుకోండి ముప్పై ఐదు ఇంచులు. అంటే ఇప్పుడు ఈ జాకెట్ నడుము లూజు ముప్పై ఐదు. దీన్ని మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఈ ముప్పై ఐదు వరకు టేప్ని ఏం చేస్తారంటే ఇట్లా ఫోల్డింగ్ చేయండి. టేపుని కరెక్ట్ ఎడ్జ్ని ముప్పై ఐదు వరకు ఫోల్డింగ్ చేయండి ఇట్లా. ఇప్పుడు ఏమైంది, మనకి ముప్పై ఐదులో సగం వచ్చింది పదిహేడున్నర. మళ్ళీ పదిహేడున్నర వరకు ఒకసారి ఫోల్డింగ్ చేయండి. మనకి ఎంత వచ్చింది ఇప్పుడు దీంట్లో నాలుగో భాగం ఎనిమిది ముప్పావు. ఒకవేళ మీకు ఈ నెంబర్లు ఏం తెలియదు అనుకుంటే కరెక్ట్ ఇదిగోండి ఎంతవరకు అయితే టేప్ ఫోల్డింగ్ వచ్చింది ఫోల్డింగ్ దగ్గర వరకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని ఈ లై ఈ ఫోల్డింగ్కి సమానంగా క్లాత్ ఫోల్డింగ్కి సమానంగా పెట్టుకోండి ఇట్లా.
ఎనిమిది ముప్పావు ఇట్లా పెట్టేసుకొని ఈ చివరన ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు దీని తర్వాత మనం చాలా మంది ఖర్చు పెట్టేస్తారు డైరెక్ట్. ఖర్చు కంటే ముందు ఒక వన్ ఇంచు పెంచుకోవాలి. ఎందుకు పెంచాలి అంటే ఇప్పుడు మీ జాకెట్ తీసి చూసుకోండి, ఇక్కడ వెనకాల ఆ డాట్ వేసి ఉంటుంది చూడండి. ఇక్కడ ఒక డాట్ ఉంటుంది, ఇక్కడ ఒక డాట్ ఉంటుంది, ఇది ఖర్చు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చూడండి. అంటే ఈ డాట్ కోసం సపరేట్గా మెజర్మెంట్ తీసుకోవాలి మనం, రెండు డాట్స్ కోసం. చాలా మంది డైరెక్ట్ ఖర్చు పెట్టేస్తారు. మరి ఖర్చు డాట్ కోసం ఎట్లా తీసుకోవాలి అంటే ఏదైతే మార్కింగ్ వచ్చిందో ఇక్కడ నుంచి టేప్ పెట్టుకొని వన్ ఇంచు పెంచండి. ఇలా ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు పెంచండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు జాకెట్లో ఖర్చు ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే రెండు ఇంచులు పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక ఒకటి పావు అంతా ఉంచిండ్రు అంతే. అంటే యాక్చువల్లీ ఇంకా ఎక్కువ ఉంటుంది, కట్ చేసుకున్నారు. ఒకటిన్నర రెండు ఇంచులు మన చాయిస్ని బట్టి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఒకటిన్నర ఖర్చు పెడతాను. ఈ లాస్ట్ లైన్ దగ్గర నుంచి ఒకటిన్నర వచ్చేలాగా టేప్ని ఈ విధంగా పెట్టి మార్కింగ్ చేసుకోండి. ఇది ఇప్పుడు నడుము భాగం మనకు అయిపోయింది. నాలుగో భాగం మార్కింగ్ చేసినాం, డాట్ ఖర్చు. ఇప్పుడు పైన లైన్ దగ్గర ఏం చేస్తాం మనము, ఇందాక చూపించిన విధంగా ఇట్లా పెట్టుకున్నప్పుడు ఏమేమి వచ్చినాయి, మెడ భాగం, షోల్డర్, హ్యాండ్, ఈ చంక భాగం మూడు వచ్చినాయి కదా. ఆ మూడు పైన లైన్ పైన లైన్ దగ్గర మార్కింగ్ చేసుకుంటాం. దీనికోసం ఫస్ట్ ఇక్కడ మెడకి ఎంత పెట్టాలి, షోల్డర్కి ఎంత పెట్టాలి అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలి. దీనికోసం ఫస్ట్ ఈ జాకెట్ని ఇట్లా బ్యాక్ పార్ట్ ఇట్లా వచ్చేలాగా పెట్టేసుకోండి. ఎందుకంటే మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ పీస్ని తీసుకొని, అయితే జాకెట్ పెట్టుకున్నప్పుడు ఏముంటుంది, ఇదిగోండి ఇట్లా ఉంటుంది నార్మల్గా పెట్టుకునేటప్పుడు. కానీ ఈ జాకెట్లో మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు దీన్ని ఇట్లా స్ట్రైట్గా పెట్టొద్దు, ఈ యూ షేప్ అనేది ఇట్లా రావద్దు, కొంచెం ముందుకు పెట్టాలి ఇట్లా. ఇదిగోండి ఇట్లా కొంచెం ముందుకు వచ్చేలాగా పెట్టుకోవాలి. మనకి ఇక్కడ డాట్ వేసేసరికి ఆటోమేటిక్ అది పక్క జరిగిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా డాట్ వేసేసరికి ఇవి ఇక్కడ జరిగిపోతాయి. ఇప్పుడు మనం ఈ దానిలో డాట్ వేయలేం కదా, సో అంత అందుకేం చేస్తామంటే దీన్ని ఇట్లా స్ట్రైట్ కాకుండా కొంచెం ఇట్లా ముందుకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి, ఈ రౌండ్ నెక్ అనేది నీట్గా వచ్చేలాగా. ఇప్పుడు ఈ జాయింట్ దగ్గర నుంచి ఈ జాయింట్ వరకు మెజర్మెంట్ కొలచండి. హ్యాండ్ బాడీ పార్ట్ అటాచ్ అయిన కుట్టు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి ఎంత ఉంది, పదిన్నర వచ్చింది. ఎంత వస్తే అంత. ఇదిగోండి ఇట్లా పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చిన వరకు టేప్ ఇట్లా ఫోల్డింగ్ చేయండి. ఇంతవరకు వచ్చింది పదిన్నర, ఇట్లా ఫోల్డింగ్ చేయండి. ఇట్లా చేసినప్పుడు ఎంత అయింది మనకు, ఫోల్డింగ్ చేసినప్పుడు ఐదు పావు ఇంచులు అయింది. ఇప్పుడు ఇదే ఐదు పావు ఇంచులు ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. స్టార్టింగ్ దగ్గర నుంచి ఐదు పావు ఇట్లా పెట్టి ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ కూడా చూపిస్తాను, ఖర్చు యాడ్ చేయాలి. ఎందుకు యాడ్ చేయాలి ఈ ఖర్చు ఇక్కడ నుంచి అంటే, ఇక్కడ లోపల హాఫ్ ఇంచు ఖర్చు ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేసిన ఖర్చు ఉంటుంది ఇక్కడ. సో ఈ ఖర్చు అనేది ఇక్కడ పెంచుకోవాలి, ఒక హాఫ్ ఇంచు పెంచండి ఇట్లా. ఇదంతా కూడా ఖర్చు అనమాట. సో ఇప్పుడు మొత్తం ఎంతైతే మెజర్మెంట్ వచ్చిందో ఇదే మెజర్మెంట్ని కింద కూడా ఒక దగ్గర మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసి ఇలా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ నెక్కి షోల్డర్కి డివైడ్ చేసుకోవాలి. దీనికోసం ఈ జాకెట్ తీసుకొని దీంట్లో ఇప్పుడు ఈ భుజం కొలత ఎంత ఉందో కొలచండి. టేప్ పెట్టేసుకొని అయినా సరే కొలచొచ్చు మీరు.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది మనకు, ఇదిగోండి రెండున్నర ఇంచులు ఉంది. ఈ హ్యాండ్ పార్ట్ వదిలిపెట్టేసి ఈ షోల్డర్ భాగం మాత్రమే రెండున్నర ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ రెండున్నర ఇంచులను ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఏదైతే ఖర్చు తీసినామో ఖర్చు వదిలిపెట్టేసేయండి. ఇక్కడ నుంచి మాత్రమే రెండున్నర ప్లస్ ఇక్కడ ముందు భాగంలో మనము పైపింగ్ వేస్తాం, దాని ఖర్చు ఉంటుంది. దీనికోసం ఒక పావించు ముందుకి, ఆ ఖర్చు కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడు ఇక్కడ వరకే మనం మెజర్మెంట్ తీసుకున్నాం, కానీ ఇక్కడ లోపల వైపున ఇదిగోండి ఒక పావించు ఖర్చు ఉంటుంది, ఫోల్డింగ్ చేసి ఉంటుంది లోపలికి ఒక పావించు అని. ఇప్పుడు ఇది ఇప్పినాం అనుకోండి, ఇది ఇప్పితే ఏమవుతుంది, కొంచెం ముందుకు వస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ కాకుండా ఇంకొక పావించు ముందుకు వస్తుంది. ఆ పావించు లోపలికి ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి వచ్చిన మెజర్మెంట్కి ఒక పావించు తీసుకుంటాం. ఇప్పుడు మనకు ఒరిజినల్గా ఇది నెక్ ఈ భాగం, షోల్డర్ ఈ భాగం ఖర్చులతో వచ్చేసింది. నెక్స్ట్ చంక డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. చంక డౌన్ మార్కింగ్ చేయడం కోసం రెండు మూడు విధాలుగా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఈ కింద మెజర్మెంట్ మనం తీసుకుంటారు ఇట్లా చాలా మంది. దీనివల్ల Blouse లో చంక డౌన్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనకు Blouse కట్ చేసేటప్పుడు ఇట్లా కొంచెం క్రాస్ తీస్తాం, ఎక్కువ మటుకి ఎవరైనా క్రాస్ తీస్తారు. ఇప్పుడు ఈ జాకెట్ కూడా పైకి క్రాస్ తీసి ఉంటుంది. అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఈ మెజర్మెంట్ పెట్టేస్తారు డైరెక్ట్ గా. అట్లా పెట్టొద్దు, పైనుంచి కొలచాలన్నమాట. ఇది ఎంత క్రాస్ తీసిరు అనేది ఎవరికి తెలియదు, ఇది కుట్టేసిన జాకెట్ కాబట్టి ఈ పైనుంచి ఇక్కడ వరకు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఇదిగోండి జాకెట్ని ఇట్లా కరెక్ట్గా షేప్ వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇట్లా పెట్టి మీకు ఈజీ ప్రాసెస్ చూపిస్తా. ఈ స్కేల్ని తీసుకొచ్చి ఈ జాయింట్ ఏదైతే ఉందో జాయింట్ దగ్గర ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ స్కేల్ని ఇట్లా స్ట్రైట్గా కింది కొంచొద్దు పైకి కొంచొద్దు, దీనికి సమానంగా వచ్చేలాగా పెట్టండి. ఇప్పుడు భుజం చివరి నుంచి టేప్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని చూసుకోండి. ఇట్లా ఇదిగోండి ఇట్లా చూసుకున్నప్పుడు మనకు ఆరు ఇంచులు ఉంది, ఒక్క పాయింట్ ఎక్కువ కనబడుతుంది. ఆరు ఇంచులు ఆరు పాయింట్ ఒకటి వచ్చినా సరే, ఆరు పావు వచ్చినా సరే ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. వెనకాల గల్లని బట్టి చంకడౌన్ పెంచుతారు చాలా వరకు. ఎవరికి ఎంత ఉంది చూసుకోండి. ఇప్పుడు ఇది ఆరు పాయింట్ ఒక గీత ఉంది, సరే అదే మార్కింగ్ చేసుకుందాం. ఇది గుర్తుపెట్టుకోండి, ఆరు పాయింట్ ఒక గీత. ఇప్పుడు ఇక్కడ భుజం ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకున్నాం ఫస్టే మనం. ఈ కింద వైపున నడుముకు హాఫ్ ఇంచు, భుజం దగ్గర హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా. ఈ హాఫ్ ఇంచు వదిలిపెట్టి ఇక్కడి నుంచి ఆరు పాయింట్ ఒక గీత వచ్చింది కదా, ఆరు పాయింట్ ఒక గీతకు మార్కింగ్ చేయండి. ఇట్లా ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ పైకి ఒక హాఫ్ ఇంచు తీసుకోవాలి. అది ఎందుకనేది చెప్తాను, ఫస్ట్ మార్కింగ్ అయితే చేద్దాం. ఎగ్జాక్ట్ ఈ మెజర్మెంట్స్ నుంచి హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు తీసుకున్నాము అనేది ఇప్పుడు చెప్తాను నేను. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మెజర్మెంట్ తీసుకున్నాం. అయితే ఇక్కడ ఆల్రెడీ ఖర్చు వదిలేసినాం, పైనుంచి హాఫ్ ఇంచ్ ఆల్రెడీ ఖర్చు ఉంది కాబట్టి ఇక్కడ ఖర్చు వదిలేసినాం. దీనికి ఈడ ఖర్చు పైకి ఎందుకు పెంచినాము అంటే ఇక్కడ లోపలికి ఒక ఖర్చు ఉంటుంది చూడండి, ఇది కనబడుతుందా మీకు? ఒరిజినల్ మెజర్మెంట్ కుట్టు ఇక్కడ వరకే ఉంది, కానీ లోపల ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంది ఇక్కడ. ఇదిగోండి కుట్టు ఇక్కడ వరకు ఉంది, ఈ భాగం మొత్తం ఖర్చు పైకి ఉంది, అందుకని మనం ఏం చేస్తాం, ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకుంటాం ఇక్కడ నుంచి. గుర్తుపెట్టుకోండి, మీరు వీడియోని ఒక రెండు సార్లు మూడు సార్లు చూడండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. చూసి వదిలేయకుండా మీ జాకెట్ ఒకటి కట్ చేయండి, ఖరాబ్ అయితే అయింది, మీరు నేర్చుకుంటారు కదా. ఈ విధంగా పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు డబ్బా షేప్ వచ్చింది, డబ్బా షేప్లో మనం రౌండ్ షేప్ తీసుకోవాలి. దీనికోసం ఈ జాకెట్ ప్రకారంగానే రౌండ్ షేప్ పెట్టుకోవచ్చు అండి, చాలా ఈజీగా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇప్పుడు ఈ జాకెట్లో రౌండ్ షేప్ భాగాన్ని తీసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుంచి పెట్టుకోండి. ఇట్లా మనకు ఫస్ట్ మార్కింగ్ ఏది ఉందో దీనికి సమానంగా ఇట్లా పెట్టండి. అక్కడ హాఫ్ ఇంచు ఖర్చు ఉంది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఇదిగోండి ఇట్లా ఇట్లా వచ్చేలాగా పెట్టి ఇప్పుడు దీనిలో రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేయాలి. మొత్తం రౌండ్ షేప్ మార్కింగ్ చేయాల్సిన పని లేదు. దీన్ని ఇట్లా పెట్టి కరెక్ట్గా ఈ మధ్యలో ఇక్కడ చూసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి ఇట్లా, అంతే. ఇంకా వేరే మార్కింగ్స్ ఏం అవసరం లేదు. దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకోండి. కర్వ్ స్కేల్తో ఈ భాగం టచ్ అయ్యేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోండి, అంతే. మీరు చేయాల్సింది ఇంతే. చంక రౌండ్ దానిలో ఉన్నట్టుగా ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత మెజర్మెంట్ ఉంది అనేది జాకెట్లో చూసుకొని పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు చంక రౌండ్ వచ్చింది. నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్కింగ్ చేయడం కోసం సేమ్ బ్యాక్ పార్ట్ని ఇదిగోండి ఈ విధంగా పరిచేసుకోండి. ఇట్లా పరిచేసుకొని దీన్ని కూడా అంతే ఇట్లా స్ట్రైట్గా వదిలేసుకోండి, మంచిగా ఫ్రీగా పెట్టేసుకొని ఇట్లా ఎక్కడ ముడత లేకుండా నీట్గా ఉంచుకోవాలి. ఇట్లా ఇలా నీట్గా ఉంచుకొని ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ చంక కింద నుంచి ఈ చంక కింద వరకు మెజర్మెంట్ కొలచాలి. ఇప్పుడు ఈ టేప్ని ఈ విధంగా పెట్టేసుకోండి. ఇక్కడ వరకు ఎగ్జాక్ట్గా చూసుకోండి. ఇట్లా ఎంత వచ్చింది, ఇరవై ఒకటిన్నర వచ్చింది. కరెక్ట్గా టేప్ని ఇరవై ఒకటిన్నరకి ఈ విధంగా ఫోల్డింగ్ చేయండి. ఇట్లా ఫోల్డింగ్ చేసినప్పుడు మనకి ఎంత వచ్చింది, సగ భాగం వస్తుంది, పది ముప్పావు ఇంచులు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ లైన్ ఏదైతే వచ్చిందో ఈ లైన్కి సమానంగా ఇట్లా పది ముప్పావు ఈ ఫోల్డింగ్ దగ్గర పెట్టేసుకోండి. ఇట్లా కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఖర్చు, మన కింద వైపున ఖర్చు ఎంత తీసుకున్నాం, ఒకటిన్నర తీసుకున్నాం కదా, సేమ్ ఒకటిన్నర పై వైపున కూడా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ లైన్ డ్రా చేసుకోండి. అయితే ఒకటిన్నర అనేది స్కేల్ ఎగ్జాక్ట్గా ఉంటుందండి. స్కేల్కి ఇక్కడ ఒక లైన్ ఇక్కడ ఒక లైన్ తీసుకున్నామంటే మనకు స్కేల్ అంత ఖర్చు ఒకటిన్నర ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్ డీప్ మార్కింగ్ చేయడం. నెక్ డీప్ అనేది చాలా ఈజీ అండి మార్కింగ్ చేసుకోవడం. ఈ జాకెట్ని వెనకాల భాగం ఇట్లా పెట్టేసుకొని ఈ మధ్యలో పార్ట్ ఎంత ఉందో కొలచండి. దీన్ని నాలుగు పావు ఇంచులు ఉంది ఎగ్జాక్ట్గా. ఇదిగోండి ఇక్కడ వరకు నాలుగు పావు ఇంచులు ఈ క్లాత్ ఉంది. ఇదే క్లాత్ ఇక్కడ మార్కింగ్ చేయాలి. నాలుగు పావు అంటే ఫస్ట్ ఏం చేస్తారు, కింద వైపున హాఫ్ ఇంచు మనం ఖర్చు తీసుకున్నాం కాబట్టి ఖర్చు వదిలిపెట్టండి. ఇక్కడి నుంచి నాలుగు పావు, ఇదిగో నాలుగు పావు ఇట్లా లైన్ దగ్గర పెట్టేసుకొని పైన ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక పైకి ఒక పావు ఇంచు ఖర్చు తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలనేది దీంట్లో చూపిస్తాం మీకు. ఇప్పుడు మనకు మెజర్మెంట్ ఇంతవరకే తీసుకున్నాం. కింద ఆల్రెడీ హాఫ్ ఇంచ్ వదిలిపెట్టినాం. ఎందుకు ఇక్కడ నడుం బెల్ట్ లోపల ఖర్చు ఉంది కాబట్టి హాఫ్ ఇంచ్ వదిలిపెట్టినాం. ఈ పై వైపున చూడండి పావు ఇంచు ఖర్చు ఉంది. ఇదిగోండి ఎందుకుంది పావించు? పైపింగ్ వేసి లోపలికి ఒక పావించు వెళ్ళిపోయింది. ఒకవేళ ఇది ఇప్పినామనుకోండి దీనికి రాదు, ఈ ముందుకు వస్తుంది, ఒక పావించు పైకి వస్తుంది అన్నమాట. లోపల ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు మనం ముందే తీసుకోవాలి. కుట్టిన తర్వాత మళ్ళీ సేమ్ మనం కూడా ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ జాకెట్లో ఈ ఇది ఎంత ఉందో అంతే మనకు రెడీ అవుతుంది. అందుకోసం ఈ పై వైపున ఒక పావించు ఎక్స్ట్రా తీసుకుంటాం. ఇప్పుడు ఈ పావించు తీసుకున్న దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనకి డబ్బా షేప్ చాలా మంది ఇట్లా ఉన్న డబ్బా షేప్ గీసేస్తారు. ఫస్ట్ మీ జాకెట్లో బ్రాడ్ ఉందా బ్రాడ్ లేదా ఈ వెనకాల ఈపు భాగం అనేది కొలిచి చూసుకోవాలన్నమాట. ఒకసారి చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు వెనకాల భాగం నీట్గా కనబడేలాగా పెడుతున్నా నేను. ఇప్పుడు ఇందాక భుజాలు కొలిచేటప్పుడు ఏం చేసినాం మనం, స్ట్రేట్ పెట్టకుండా కొంచెం ముందుకు వచ్చేలాగా పెట్టి చూపించిన. ఎందుకంటే భుజం కొలత కరెక్ట్ రావాలి. డాట్ వేయకంటే ముందు ఇట్లానే ఉంటది, డాట్ వేసిన తర్వాత పక్కకు జరిగిపోతుంది అనమాట. ఇట్లా పెట్టినప్పుడు మీకు ఇది చూడండి ఒకసారి, ఇట్లా రౌండ్ అనేది ఇట్లా స్ట్రైట్గా ఉందా కొంచెం లోపలికి తిప్పినట్టు ఉందా, ఇది ఒకసారి చూసుకోవాలి. ఇది ఇదిగోండి ఇట్లా బ్రాడ్ అనేది లోపలికి తీసినట్టు ఉంది. ఇట్లా లోపలికి బ్రాడ్ తీసినట్టు ఉంది అన్నప్పుడు మనం కూడా ఇక్కడ బ్రాడ్ అనేది తీయాలి. అది ఎంత బ్రాడ్ తీయాలి మరి మనకు కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ మెజర్మెంట్ ఎంత వచ్చింది చూడండి. ఎగ్జాక్ట్గా రెండున్నర ఇంచుల మనకి ఇక్కడ నెక్ కోసం మిగిలింది కదా. ఈ రెండున్నరకి ఒక హాఫ్ ఇంచు ఖచ్చితంగా పెంచాల్సిందే, ఇంకా దీంట్లో ఏ డౌటు లేదు. రెండున్నర ప్లస్ హాఫ్ మూడు ఇంచులు అనేది మనం ఖచ్చితంగా పెట్టాల్సిందే. తర్వాత కొంతమంది అంటే ఇప్పుడు మీ జాకెట్ మీరు వేసుకున్నప్పుడు తెలుస్తుంది బ్రాడ్ అనేది. ఇంకా కొంచెం బ్రాడ్ కావాలి అంటే మూడు కాకుండా మూడు పావు కూడా తీసుకోవచ్చు. ఇంకా ఎక్కువ బ్రాడ్ కావాలంటే మూడున్నర కూడా తీసుకోవచ్చు ఇలా. అయితే ఇప్పుడు ఈ బ్రాడ్ పెంచినంత మాత్రంలో భుజాలు ఏం జారిపోవు, ఎందుకంటే ఇక్కడ మనకు తీసుకోవాల్సినంత తీసుకున్నాం కాబట్టి భుజాలు జారవు. డీప్ ఇంత కాకుండా మరీ ఎక్కువ డీప్ తీసినప్పుడు ఇవి తగ్గించాలి. అట్లా తీస్తే మట్టుకు మీరు భుజాలు జారే ఛాన్స్ ఉంటాయి కాబట్టి మీరు ఉన్నంత డీప్ పెట్టినప్పుడు బ్రాడ్ అనేది ఇట్లా పెంచేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెండున్నర పైన ఉంది కదా, కింద మూడున్నర పెట్టినాం అంటే వన్ ఇంచు పెంచేసినాం ఇక్కడ. ఇలా వన్ ఇంచు పెంచడం వల్ల Blouse ఇంకా లుక్ కూడా చాలా బాగుంటుంది, భుజాలు కూడా ఏం జారిపోవు. ఇప్పుడు ఏం చేస్తారు, ఈ కింద లైన్ పైన లైన్ రెండు కూడా కలిసేలాగా స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చిన దానిలో మీరు రౌండ్ షేప్ పెట్టుకోండి. జాకెట్లో రౌండ్ షేప్ ఉంది, ఇప్పుడు నేను రౌండ్ షేప్ చూపిస్తున్నా. ఇది ఇంకా అయిపోయింది కదా మీకు. వెనకాల డీప్ బ్రాడ్ రౌండ్ షేపు ఇవన్నీ కూడా జాకెట్లో ఉన్నట్టు ఈజీగా కట్ చేసుకోవచ్చు. వెనకాల డాట్ వేసుకుందాం. చాలా మంది కుట్టేటప్పుడు డాట్ వేస్తారు, మనం డాట్ అనేది కుట్టేటప్పుడు వేయొద్దు, ఇప్పుడే వేసేసుకోవాలి డాట్ అనేది. అది ఎట్లా వేసుకోవాలో కూడా క్లియర్గా చూపిస్తా. ఇప్పుడు ఈ స్కేల్ అంతా ఖర్చు అంటే ఒకటిన్నర ఖర్చు పెట్టినాం కదా, ఖర్చు వదిలిపెట్టేయండి. డాట్ కూడా కలుపుకోవాలి దీంట్లో, ఈ మార్కింగ్ కూడా కలిపి ఈ నుంచి పెట్టండి టేప్ని, ఖర్చు మాత్రమే వదిలేసినాం. దీన్ని ఇట్లా తీసుకొచ్చి ఇదిగోండి ఇక్కడ వరకు పెట్టేసుకోండి. ఈ ఫోల్డింగ్ దాకా ఎంత వచ్చినా టేప్ని ఇట్లా ఫోల్డింగ్ చేయండి. ఇప్పుడు టేప్ ఫోల్డింగ్ ఎక్కడి వరకు అయితే వచ్చిందో ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర ఫస్ట్ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి.
ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు డాట్ పొడవు వేసుకోవాలి. అయితే ఈ జాకెట్లో ఒకసారి చూడండి, మిస్టేక్స్ అనేవి కొన్ని ఉంటాయి డా జాకెట్లో, మనం అవి అన్ని కూడా జాకెట్లో నుంచి ఫాలో అవ్వద్దు. ఇప్పుడు ఇక్కడ డాట్ పొడవు ఇదిగోండి ఇక్కడ ఉంది, ఈ డాట్ ఇక్కడ ఉంది, ఈ డాట్ ఇక్కడ ఉంది. ఇప్పుడు ఈ పొడవు ఎంత ఉంది? ఇక్కడ మూడు పావు ఇంచులు ఉంది. ఈ పొడవు ఎంత ఉంది? రెండున్నర ఇంచులు ఉంది చూడండి. అంటే ఇట్లా మిస్టేక్స్ ఉంటాయి కొన్ని జాకెట్లో కూడా కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. మనం ఇవన్నీ ఏం చేయాలి, కుట్టే జాకెట్లో కట్ చేసే దానిలో సరి చేయాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది ఇక్కడ? మూడున్నర మూడున్నర ఉంది కదా. ఈ మూడున్నరకి హాఫ్ ఇంచ్ కలపాలి, ఎందుకంటే ఇప్పుడు ఈ కింద ఫోల్డింగ్ అయిపోయింది అంటే నాలుగు అవుతుంది. అప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ ఈ కింద లైన్ దగ్గర నుంచి నాలుగు పెట్టేసుకోవాలి ఇట్లా. అయితే ఒక్కోసారి పొడవు కొంచెం ఎక్కువ వేసుకోవాలంటే నాలుగు పావు నాలుగున్నర వరకు కూడా తీసుకోండి, మీ ఇష్టం. ఈ డాట్ పొడవులో ఏం ప్రాబ్లం ఉండదు, వెనకాల దానిలో మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. అంటే మరి ఐదు ఆరు పెట్టొద్దు, ఒక నాలుగు నాలుగున్నర ఎనఫ్. ఇప్పుడు నేను నాలుగున్నర పెడుతున్నా, ఇదిగోండి ఇట్లా. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు డాట్ కోసం ఆల్రెడీ ఇక్కడ వన్ ఇంచ్ తీసుకున్నాం మనం ఇందాక. చాలా మంది ఇది మర్చిపోతారు, ఇది ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పినా కదా. ఈ వన్ ఇంచ్ అనేది ఇక్కడ డివైడ్ చేసుకోవాలి మళ్ళీ, ఎందుకు ఇది తీసుకున్నది ఈ డాట్ కోసం, ఈ వన్ ఇంచ్ తీసుకున్నది ఈ డాట్ వేయడం కోసం తీసుకున్నాం. అంటే ఇప్పుడు ఈ వన్ ఇంచ్ ఇక్కడ వెళ్ళిపోవాలి, అది ఇక్కడ ఈ లైన్కి రెండు వైపులా డివైడ్ చేయాలి దాన్ని. సో ఇప్పుడు వన్ ఇంచ్ కదా అంటే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్, ఈ లైన్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ అటువైపున పెట్టేసుకోండి ఇట్లా, హాఫ్ ఇంచ్ ఇటువైపున. సో ఇప్పుడు మొత్తం వన్ ఇంచ్ వచ్చేసి మనకి ఇక్కడ తీసుకున్న డాట్కి కరెక్ట్ సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ లైన్స్ డ్రా చేసుకోవాలి. స్కేల్ తీసుకోండి, ఈ కింద మార్కింగ్ దగ్గర నుంచి పై వరకు కలిపేసుకోండి ఇట్లా. అదేవిధంగా ఇక్కడిది కూడా ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకొకటి తీసుకోవాలి ఇక్కడ. అయితే అంతకంటే ముందు దీన్ని రన్నర్ వీల్తో రన్ చేద్దాం. అయితే ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి, దీని మీద మార్కింగ్స్ లేవు. కుట్టేటప్పుడు ఏమైతే ఈ డాట్ ఇక్కడ వేయం, కొంచెం పక్కకేసే ఛాన్స్ ఉండొచ్చు. అందుకోసం రన్నర్ వీల్తో రన్ చేస్తే రెండు డాట్స్ ఒకే సమానంగా వస్తాయి. ఇది రన్నర్ వీల్తో రన్ చేయండి. ఈ రన్నర్ ఒకటి మీరు తెచ్చి పెట్టుకోండి, రన్నర్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత దీంట్లో కొన్ని అడ్జస్ట్మెంట్స్ మళ్ళీ చేసుకుంటాం. జాకెట్లో లేనివి అంటే జాకెట్లో ఉన్నా లేకున్నా మనం ఖచ్చితంగా చేసుకోవాల్సినవి రెండు మూడు ఉంటాయి. ఫస్ట్ ఏం చేస్తారు, నెక్ దగ్గర కొద్దిగంత ఇక్కడ డౌన్ చేయండి. ఇక్కడ నెక్ దగ్గర అక్కడ నుంచి ఇక్కడ వరకు కొద్దిగా ఒక పావించులో ఒక పాయింట్ అంతా తగ్గిస్తాం, ఇది ఒకటి. రెండోది ఈ చివరి నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకొని డాట్ చివరి మార్కింగ్ మూడు లైన్స్ ఉన్నాయి కదా, లాస్ట్ లైన్ దగ్గర నుంచి ఈ హాఫ్ ఇంచుకు పైకి లేపండి దీన్ని. ఇలా కొన్ని చేంజెస్. ఇది ఎందుకు తీస్తామన్నా మరి జాకెట్లో లేదు కదా అనుకోవచ్చు, జాకెట్లో ఉంటుంది, ఇది మనకు కనిపించదు. ఇది ఎందుకు తీస్తారు, ఈ సైడున ముడతలు లేకుండా టైట్గా ఉండడం కోసం తీస్తారు. కొంతమందికి సైడ్ మొత్తం ముడతలు ఉంటాయి, అయితే ఇది ముందే తీసి ఉంటారు, మనకు అది జాకెట్ నుంచి తెలియదు. ఇది బండ గుర్తు అనమాట, ఇది ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తీయాల్సిందే. ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్ వరకు అయితే క్లియర్గా అర్థమైంది కదా. మార్కింగ్ చేసుకుని ఈ ప్రకారంగా కట్ చేసుకుందాం. అయితే ప్రతి వీడియోస్లో కామెంట్స్లో ఎక్కువ మంది అడుగుతున్నారు, అన్న ఎలక్ట్రిక్ సీజన్ గురించి చెప్పండి అని. చాలా వీడియోస్లో నేను చెప్పిందండి. ఇది నేను ఆఫ్లైన్లో షాప్లో తీసుకున్నానండి, మీకు ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంది. పిన్ బ్రాండ్ తీసుకోండి, మీకు యూజ్ అవుతుంది. అయితే దీని కాస్ట్ టూ థౌజండ్ వరకు అయితే ఉంటుందండి. వారంటీ అట్లయితే ఏమి ఉండదు, బట్ చాలా బాగా రన్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ప్రోడక్ట్స్లో లింకుల్లో దీని లింక్ ఇస్తాను. మీరు ఈ కంపెనీ కాకుండా వేరే కంపెనీ కావాలైనా సరే ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత పైకి స్క్రోల్ చేసి ఏదైనా మీ రేటుకు తగ్గట్టు, మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంది దాని తగ్గట్టుగా కొనండి. బట్ రివ్యూస్ చదవండి, కింద కొన్న వాళ్ళు రివ్యూస్ రాస్తారు, బాగుంది బాగలేదు అవన్నీ కూడా రాస్తారు. అవన్నీ చదవండి, మీకు ఏది బాగుంది రివ్యూస్ అన్ని కూడా చూసుకొని మీకు నచ్చింది కొనేసేయండి. నేనైతే ఇది వాడుతున్నా కాబట్టి దీని లింక్ ఇస్తాను ప్రోడక్ట్స్లో. అది ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇదైనా కొనండి, కిందికి స్క్రోల్ చేసి మీకు నచ్చింది ఒకటి, మీ బడ్జెట్ అవన్నీ చూసుకొని కొనండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకుని ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న ఘాటు పెట్టాలి. తర్వాత ఇప్పుడు మీరు కొత్త వాళ్ళు కాబట్టి మీకు ఒక చిన్న ట్రిక్ చూపిస్తా. దీన్ని ఏం చేస్తారంటే ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేయండి దీన్ని. ఇప్పుడు యాక్చువల్గా ఇది కట్ అయిపోవాలి కదా, ఇట్లా తీసేయండి దీన్ని. ఇది తీసేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోండి, ఇట్లా లైన్ డ్రా చేయండి. ఈ డబ్బానే కట్ చేయండి. దీంట్లో నేను చూపిస్తాను చూడండి, ఇది ఎందుకు అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను మీకు. మీరు కొత్త వాళ్ళు కదండి, ఇప్పుడే నేర్చుకుంటున్నారు కదా, కొన్ని టిప్స్ మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది, తప్పదు. ఇంకా మీరు నేర్చుకున్న తర్వాత ఇవన్నీ మీకు అవసరం ఏమి ఉండదు. ఓన్లీ ఈ ముక్కను మాత్రమే తీసేయండి, ఇక్కడ నుంచి ఈ చిన్న ముక్కను మాత్రమే తీసేయండి. ఎందుకు తీయాలనేది నేను ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ జాకెట్ని తీసి చూపిస్తాను. ఇక్కడ ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఈ ముక్కను ఎందుకు ఉంచినాం మనము అంటే ఈ భుజాలు అనేది మనం లైనింగ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఇట్లా జరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఆ జరిగిపోయింది అనుకోండి, మీరు ఇంత ఇబ్బంది పడి కట్ చేసిందంతా వేస్ట్ అయిపోతుంది. సో ఇది జరగకుండా ఉండాలి అంటే ఈ ముక్కను ఉంచుకోండి. మీరు లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసేటప్పుడు ఈ ముక్క మీకు యూజ్ అవుతుంది. ఎక్కడ సాగిపోకుండా నీట్గా కుట్టిన తర్వాత ఈ ముక్కతో పాటుగా మిగతాదంతా కట్ చేసుకోవచ్చు. మీకు భుజాలు జారకుండా కట్ చేసుకునేటప్పుడు ఏవైతే జాగ్రత్తలు తీసుకుంటామో ఈ చిన్న చిన్న ముక్కలను మనం కుట్టేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ చిన్న ముక్కను మీరు ఉంచుకోండి. మీరు బాగా ప్రాక్టీస్ చేసి కొంచెం నేర్చుకున్న తర్వాత ఈ ముక్కతో పని లేదు. ఇట్లా ఫోల్డింగ్ చేసి కట్ చేసేటప్పుడు డైరెక్ట్ ఈ పై వరకు కట్ చేసుకోవచ్చు. అప్పుడు మీరు మీరు ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఇది ఒకటే కాదండి, మీకు నార్మల్గా బ్లౌజులో స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గానే వస్తుంది, కటింగ్లోనే మిస్టేక్స్ వస్తాయి అనుకునే వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ పేపర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా మీరు టైలరింగ్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అంటే సీక్వెల్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చండి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం కింద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్ అయితే క్లియర్గా చూపించిన కదండి. ఈ బ్యాక్ పార్ట్ వరకు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రాయండి. మీకు ఎక్కడ డౌట్ వచ్చింది అన్న, నా జాకెట్ ఇట్లా ఉంది మరి నేను ఎక్కడ ఏ ఎలా కట్ చేయాలనేది మీరు కామెంట్ చేయండి, నేను చూస్తాను. దాంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే నెక్స్ట్ ఇదే Blouse హ్యాండ్స్ కటింగ్ చూపిస్తాను, దాంట్లో మీకు మీరు అడిగిన డౌట్స్ అన్ని నేను క్లియర్ చేస్తాను దాంట్లో. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ వరకు అయితే ఈ కొలత జాకెట్ ప్రకారంగా ఎట్లా దీంట్లో నుంచి మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అన్ని కూడా అనేది ఖర్చులు అన్ని యాడ్ చేసుకుంటే ఎట్లా తీసుకోవాలనేది క్లియర్గా అర్థమైంది కదా. సో వీడియోలో చెప్పిన టిప్స్ కనుక మీకు నచ్చితే వీడియోకి మాత్రం చిన్న లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా ఇట్లా జాకెట్ల కోసం టైలర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు అవన్నీ పెట్టకుండా ఈజీగా ఇంట్లోనే ఉండి ఒక మంచి జాకెట్ ఫిట్టింగ్ ఉన్న జాకెట్ ఉంటే చూసి నేర్చుకుంటారు. ఓకేనా? Thank you for watching.